కన్నడ సినిమాల్లో కూడా చేసినప్పుడు ఒక కన్నడ డైరెక్టర్ గారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు, అందుకని అక్కడ మానేశాను. ఎంతవరకు నిజం?
అక్కడ కన్నడలో ఏంటంటే అప్పటికి చాలా తక్కువ మంది కన్నడ వాళ్ళు వేరే లాంగ్వేజ్ నుంచి పిలుస్తారు, వాళ్ళ వాళ్ళే పని చేసుకుంటారు.
ఉమ్, ఉమ్,
సో బయట నుంచి ఒక ఆర్టిస్ట్ని పిలిచేవాళ్ళు కాదు.
ఉమ్,
ఇప్పుడు పాన్ ఇండియా అని వాళ్ళు వీళ్ళు వస్తున్నారు పోతున్నారు, అప్పుడు లేదు. కన్నడికాస్ వర్ లైక్ మేము మా భాష మేమే, మాకు మూడో మనిషి అవసరం లేదు, మాకు వద్దు అని ఫిక్స్ అవుతారనమాట.
ఉమ్, ఉమ్,
కానీ నా ఇక్కడ హిట్ అయిన మూవీస్లో there was a sentiment that ఈవిడ చేస్తే హిట్ అవుతుంది.
ఉమ్,
సో తెలిసి తెలియక ఆ క్యారెక్టర్ ఆవిడ పెట్టుకుంటే పోయింది కదా అని పిలిచిన రోజుల్లో అలా నేను కమిట్ అయ్యాను.
ఉమ్,
నేను చేసేది ఫస్ట్ సుదీప్.
ఉమ్.
సుదీప్ మన టాప్ హీరో అప్పుడు.
ఓ.
Sudeep's first movie Huccha, super duper blockbuster అనమాట.
ఉమ్,
అక్కడ నుంచి నేను ఏవేవి చేశానో ఇక్కడ తెలుగు రీమేక్లు చేస్తే అన్నీ సూపర్ డూపర్ హిట్లు అనమాట.
ఉమ్, ఉమ్,
అలా నా క్యారెక్టర్స్ మళ్ళీ మళ్ళీ పిలుస్తూ ఉన్నారు.
ఉమ్,
అయితే ఒక్క డైరెక్టర్ మాత్రం he was, ఎందుకో తెలియదు ఆయనకి, అంటే ఆర్టిస్ట్గా నచ్చలేదా లేకపోతే అంటే ఎందుకు తెలుగు వాళ్ళు అనుకున్నారా ఏంటా, చాలా ఆరోగెంట్గా బిహేవ్ చేస్తూ ఉన్నారు అనమాట ఆయన.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నాకు తెలుగు చదవడం రాదు, నేను భాష నేర్చుకొని మాట్లాడాను.
ఉమ్.
తెలుగు ఏంటంటే కన్నడ తెలుగు ఆల్మోస్ట్ దగ్గరలో ఉంటుంది రాయడంలో.
అవును. ఉమ్,
సో మా అబ్బాస్, మా మేకప్ మ్యాన్కి తెలుగు వచ్చు. సో వాడికి నేను చెప్పి నువ్వు చదువురా అంటే వాడు చదువుతాడు, నేను నేర్చుకొని చెప్తాను. నాకు అప్పటికి ప్రాంప్టింగ్ తీసుకొని చెప్పడం అవన్నీ అలవాటు లేవు, కానీ లాంగ్వేజెస్ చేసేటప్పుడు తప్పదు మనకి, మనం ప్రాంప్టింగ్ తీసుకోవాలి.
ఉమ్, అవును. ఉమ్,
కానీ ప్రాంప్టింగ్ ఇవ్వను నేను, ఇలాగే చెప్పాలి అని ఫిక్స్ అయిపోయాడు అనమాట.
మా. ఉమ్.
And he used to give me one page of dialogue
ఓ పంతాన్ని.
కావాలని. అండ్ సరే నేను నేర్చుకొని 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 ఫిక్స్ అయ్యి ఓకే నేను చేద్దామని ఫిక్స్ అవుతాను. దాంట్లో నా షార్ట్ ఒకటి నేను ఏడ్చుకుంటూ మాట్లాడుతూ రావాలన్నమాట. అట్లీస్ట్ 1 6-7 టేక్స్ అయ్యాయి.
ఉమ్,
నార్మల్గా వన్ టేక్లో నేను ఆల్మోస్ట్ ఓకే చేస్తాను. ఇప్పుడు ఏదో ఒక కారణం చెప్తున్నారు, ఏదో ఒక కారణం చెప్తున్నారు, నాకు అర్థం కావట్లేదు, టెన్షన్ పెరిగిపోతుంది నాకు.
ఉమ్,
సో తర్వాత అమ్మకి కన్నడ వచ్చేది, వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారంట, అమ్మ వింటున్నారు, ఎందుకు తీసుకొస్తారు వీళ్ళు, ఇలాగే అవ్వాలి వీళ్ళకి, భాష రాని వాళ్ళు ఎందుకు తీసుకొచ్చి మమ్మల్ని ఇచ్చేస్తారు, ఇక్కడ లేరా మా దగ్గర ఆర్టిస్టులు, ఎందుకు ఇట్లా చేస్తారు అని వాళ్ళు మాట్లాడుకుంటాం.
ఉమ్,
అమ్మకు తెలిసి అమ్మ చెప్తుంది, వాళ్ళు కావాలని చేస్తున్నారు, నువ్వేం టెన్షన్ పడకు, ఇలా అంటున్నారు, నువ్వు you give your 100% what you have to do అని. మొత్తానికి అలాగే ఇలాగే చేశాను. అంటే ఒక షార్ట్లో ఏంటంటే గేదెకి పాలు తీయాలన్నమాట.
ఉమ్.
సో గేదె దగ్గరికి వెళ్ళి మనకు అలవాటు లేని పని కదా, వెళ్ళి చేయాలంటే భయం కదా, వెళ్ళి చేస్తే అది మాకు తెలియదు మీరు చేయాలి అంటారు, అది దగ్గర రానివ్వట్లేదు, ఇట్లా ఇట్లా ఆవు వెళ్ళిపోతుంది వెనకాలకి, నాకు టెన్షన్ వస్తుంది ఎక్కడ తంతదో అని టక్క నాకు భయం ఉంటుంది కదా అని అంటే ఆ షార్ట్కి అలాగే చేశారనమాట.
అవునవును. ఉమ్. అవునవును. ఉమ్. తంతుంది. అవునవును.
అట్లా he torture మీ, అంటే that was what one bad experience.
um,
And అలానే నేను మానేలేదు, అది చేశాను, మూవీ అయిపోయింది.
ఉమ్,
బట్ ఎందుకు చేశారో తెలియదు కానీ ఆ మూవీ అంతా అయిపోయే వరకు ఒక బ్యాడ్ ఫేస్లా ఫీల్ అయ్యాను నేను.
ఉమ్,
అంటే అది చూస్తే భయం, ఆ సెట్కి వెళ్ళాలంటే భయం, షూటింగ్ అంటే భయం, ఆ ఫీలింగ్లో ఉండిపోయాను అనమాట. The producers were so good. The producer and hero వీళ్ళందరూ వచ్చి you don't take tension, ఇది okay, feel it easy and do nicely అని వాళ్ళందరూ సపోర్ట్ చేశారు. అంటే ఇప్పుడు మన తెలుగు, అదే అంటాను, మన తెలుగు వాళ్ళు ఏ భాష నుంచి ఎక్కడి నుంచి వచ్చినా అక్కున చేర్చుకుంటారు మన వాళ్ళని.
అవును.
అదే మనం వేరే భాషకి వెళ్తే ఎందుకు అంత రిసీవింగ్ ఉండదు అనే ఒక చిన్న డౌట్ వచ్చింది అప్పుడు. అంటే వేరే తమిళ్లో అలా లేదు, మలయాళంలో అలా లేదు, కన్నడలో మాత్రం ఆ ఫీలింగ్ అప్పుడు ఉండేది, ఇప్పుడు లేరు.